పాపం ఆ వైసీపీ నేతలు సొంత నియోజకవర్గాలను వదిలి పక్క నియోజకవర్గాలకు వెళ్లారు. తిరిగి సొంత నియోజకవర్గానికి రాలేక, ఉన్న నియోజకవర్గంలో అడ్జస్ట్ కాలేక సతమతమవుతున్నారట. అధినేతకు చెప్పడానికి ధైర్యం చేయలేక తమలో తామే నలిగిపోతున్నారట. తమకు పట్టున్న నియోజకవర్గాలను కాదని పక్క నియోజకవర్గాలలో సర్దుకుపోలేక వారు పడుతున్న బాధలకు ఫుల్ స్టాప్ కావాలని ఇప్పటికే పలు రకాలుగా అధినేతకు చెప్పేందుకు సిద్ధమవుతున్నారట. ఇంతకీ ఎవరా వైసీపీ నేతలు, వారు పడుతున్న ఇబ్బంది ఏంటి?
మొసలికి నీటిలో బలం, ఏనుగుకి నేలపై బలం అన్నట్లు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సొంత నియోజకవర్గంలోనే బలం ఉంటుందన్న విషయాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గుర్తించలేదన్నది ప్రకాశం జిల్లా వైసీపీ ఇన్ఛార్జీల ఆవేదన. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమకు పట్టున్న నియోజకవర్గాలను కాదని పక్క నియోజకవర్గాలకు వలస పంపి పోటీ చేయించడం వల్లే రిజల్ట్ శూన్యమైందని వారి అభిప్రాయం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలుంటే పదకొండు నియోజకవర్గాలలో అభ్యర్థులను జగన్ చివరి క్షణంలో మార్చడంతో అంచనాలు తారుమారయ్యాయని స్థానిక వైసీపీ నేతలు వాపోతున్నారు. ఇలా నియోజకవర్గాలను మార్చి టికెట్లు ఇచ్చిన వారిలో ఇద్దరు మాత్రమే విజయం సాధించగా మిగిలిన పది మంది పరాజయం పాలయ్యారు. ఇప్పుడు ఆ పది మంది కూడా తిరిగి తమ సొంత నియోజకవర్గాలను కేటాయిస్తే తిరిగి బలం పుంజుకుని ఆ సీట్లను గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని వైసీపీ అధినేతకు చెప్పేందుకు సిద్ధమవుతున్నారట. మారిన నియోజకవర్గాలలో అడ్జస్ట్ కాలేక ఇబ్బంది పడుతున్నామనే సమాచారాన్ని జగన్కు వివరించాలని తాపత్రయపడుతున్నారట. గిద్దలూరు నియోజకవర్గంలో పట్టున్న నేత అన్న రాంబాబు మొదటగా పీఆర్పీ తరపున గెలిచిన అన్న రాంబాబు తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై వేలకు పైగా మెజార్టీతో విజయం సాధించాడు. అన్న రాంబాబును తనకు పట్టున్న గిద్దలూరు నియోజకవర్గంలో కాకుండా మార్కాపురంలో పోటీ చేయాలని అధినేత సూచించడంతో అక్కడ పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. చివరి క్షణంలో సీటు కేటాయించడంతో మార్కాపురం నియోజకవర్గ ప్రజల నాడిని పసిగట్టడంలో అన్న రాంబాబు విఫలమయ్యాడు. ప్రస్తుతం మార్కాపురం ఇన్ఛార్జిగా కొనసాగుతున్న రాంబాబు మనసు మాత్రం తనకు పట్టున్న గిద్దలూరుపైనే ఉందట. అదేవిధంగా మార్కాపురంలో గట్టి రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్న నేత కుందూరు నాగార్జునరెడ్డి వైసీపీ అభ్యర్థిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సునాయాసంగా విజయం సాధించాడు. తీరా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి మార్కాపురం కాదని గిద్దలూరు పంపడంతో అక్కడ నెట్టుకు రాలేకపోయాడు. ఇప్పుడు కూడా అయిష్టంగానే నాగార్జునరెడ్డి గిద్దలూరు ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాడట. తనకు పట్టున మార్కాపురం తిరిగి అప్పగిస్తే సునాయాసంగా అక్కడ విజయం సాధించగలనని అధినేతకు చెప్పేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడట. కనిగిరిలో సామాజిక వర్గ బలం ఉన్న నేత బుర్ర మధుసూదన్ యాదవ్ తనను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కందుకూరుకు మార్చడంతో అక్కడ రాజకీయాలకు ఇమడలేక మధుసూదన్ ఓటమి పాలయ్యాడు. ఎన్నికల అనంతరం అక్కడ వర్గ రాజకీయాలతో ఆయన సతమతమవుతున్నాడు. ఇప్పటికైనా అధినేత ఈ విషయం గుర్తించి తనను తిరిగి కనిగిరికి పంపిస్తే తన పట్టును నిరూపించుకోగలనని అధినేతకు చెప్పేందుకు సిద్ధమవుతున్నాడట. వైసీపీకి కంచుకోట లాంటి నియోజకవర్గం ఎర్రగొండపాలెం, అక్కడ తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఆదిమూలపు సురేష్ను కొండేపి నియోజకవర్గానికి చివరి క్షణంలో మార్చేశారు. కొండేపిలో ప్రత్యర్థుల రాజకీయ ప్రాబల్యాన్ని అంచనా వేయలేకపోయిన మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఓటమి పాలయ్యారు. తిరిగి తన సొంత నియోజకవర్గానికి పోలేక కొండేపిలోని గ్రూప్ రాజకీయాలను తట్టుకోలేక ఆదిమూలపు సురేష్ సతమతమవుతున్నారట. ఇప్పటికైనా అధినేత తనను తిరిగి ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి పంపితే బాగుంటుందనే సందేశాలను పదే పదే పంపుతున్నాడట.
సంతనూతలపాడు నియోజకవర్గంలో ప్రతి ఎన్నికలకు ఒక అభ్యర్థి మారడం ఇక్కడ ఆనవాయితీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ విజయం సాధించిన సుధాకర్ బాబును కాదని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వేమూరు నుండి మెరుగు నాగార్జునను చివరి క్షణంలో జగన్ బరిలోకి దింపారు. అయితే జిల్లా మారి వచ్చిన మాజీ మంత్రి ఇక్కడ రాజకీయాలను అర్థం చేసుకోవడంలో విఫలమయ్యాడట. దీంతో ఓటమి అతన్ని పలకరించింది. ఎన్నికలు గడిచే సంవత్సరం పూర్తయినా ఆయన పట్టుమని పదిసార్లు కూడా సంతనూతలపాడు నియోజకవర్గానికి రాలేదనేది స్థానిక వైసీపీ నేతల వాదన. తాను తిరిగి తన నియోజకవర్గానికి పోయేందుకే పూర్తిస్థాయిలో పావులు కదుపుతున్నాడని, అందుకే ఈ మాజీ మంత్రి ఇన్ఛార్జిగా ఉన్న నియోజకవర్గం కంటే తన పాత నియోజకవర్గంపైనే మక్కువతో ఉన్నాడని ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో ఏ క్షణానైనా తిరిగి తన నియోజకవర్గానికి వెళ్లడానికి సిద్ధమనే సందేశాన్ని అధినేతకు చేరవేశారట మాజీ మంత్రి నాగార్జున. అద్దంకి నియోజకవర్గంలో మొదటి నుంచి పట్టి ఉన్న సామాజిక వర్గాన్ని కాదని ఎక్కడో వ్యాపారాలు చేసుకునే పానం హనీమారెడ్డిని ఎన్నికల బరిలోకి దింపారు జగన్మోహన్ రెడ్డి. తీరా చూస్తే ఎంత వేగంగా వచ్చాడో అంతే వేగంగా తిరిగి వెళ్లాడు హనిమిరెడ్డి. అప్పటి వరకు ఇక్కడ ఇన్ఛార్జిగా కొనసాగిన బాచిన కృష్ణ చైతన్య టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో అద్దంకికి ఇన్ఛార్జిని కూడా పెట్టలేని పరిస్థితిలో వైసీపీ ఉంది. కందుకూరులో ఘనమైన చరిత్ర ఉన్న మహిధర రెడ్డిని కాదని బుర్రను బరిలోకి దింపడం అనాలోచిత నిర్ణయమని స్థానిక నేతలు వాపోతున్నారు. ఈ కారణం వల్లే వైసీపీకి ఓటమి తప్పలేదని వారు వాదిస్తున్నారు. ప్రస్తుతానికి కందుకూరులో బుర్ర అయిష్టంగానే కొనసాగుతున్నాడట. ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి అనంతరం జనసేన తీర్థం పుచ్చుకోవడంతో ఇన్ఛార్జిగా చుండూరు రవిని నియమించింది వైసీపీ అధిష్టానం. అయితే రాజకీయంగా చరిష్మా లేని రవికుమార్ ఎంతవరకు పార్టీ శ్రేణులను ముందుకు నడపగలడన్నది ప్రశ్నార్థకంగానే ఉందట. చీరాల నియోజకవర్గంలో అప్పటి వరకు పార్టీలో కొనసాగిన ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడంతో టీడీపీ నుండి పార్టీలోకి వచ్చిన కరణం బలరామకృష్ణమూర్తి కుమారుడు కరణం వెంకటేష్కు గత ఎన్నికల్లో జగన్ సీటు కేటాయించారు. ఆమంచి పోటీలో నిలిచి ఓటు బ్యాంకును కొలగొట్టడంతో వైసీపీ అభ్యర్థి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఇప్పుడు కరణం తిరిగి అద్దంకికి వెళ్తే పట్టు నిలబెట్టగల సత్తా ఉందనే భావన వైసీపీ పార్టీ వర్గాల్లో కూడా ఉందట. పర్చూరు నియోజకవర్గంలో అప్పటి వరకు ఉన్న ఇన్ఛార్జి ఆమంచి కృష్ణమోహన్ పార్టీ మారడంతో అప్పటికప్పుడు ఏడం బాలాజీని బరిలోకి దింపారు వైసీపీ అధినేత. తీరా ఎన్నికలలో ఓడిన తర్వాత బాలాజీ ఆ నియోజకవర్గం వైపు వెళ్లడమే మానేశాడట. దీంతో స్థానిక నేతల ఒత్తిడి తట్టుకోలేక తిరిగి గాదె మధుసూదన్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారు జగన్. జిల్లా అధ్యక్షుడిగా అంగ అర్ధబలాలున్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కొనసాగుతున్నప్పటికీ ఇన్ఛార్జీలు అయిష్టంగా ఉండడంతో ప్రకాశం జిల్లాలో వైసీపీ కార్యక్రమాలు చురుకుగా జరగడం లేదట. ఇప్పటికైనా అధినేత దృష్టి సారించి ఎవరి నియోజకవర్గాలను వారికి తిరిగి కేటాయిస్తే రానున్న ఎన్నికల్లో విజయం సాధిస్తామని ఆ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారట. మరి జగన్ ఆ దిశగా ఆలోచన చేస్తారా, లేక ఇప్పుడు ఉన్న దగ్గరే బలం పెంచుకోమంటారో వేచి చూడాలి.